Welcome to TV for you. నేను మీ మైరా. వలస నాయకుల నిర్లక్ష్యంతోనే కొండపల్లి మున్సిపాలిటీలో గత 15 ఏళ్లుగా తాగునీటి సమస్య ఏర్పడిందని, కొండపల్లి మున్సిపాలిటీ ఇంటింటి కుళాయికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 57 కోట్లు విడుదల చేసిన స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ నిర్లక్ష్యంతోనే సమస్య పరిష్కారం అవ్వలేదని మండిపడ్డారు కొండపల్లి మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ చైర్మన్ అభ్యర్థి గుంజా శ్రీనివాస్. కేంద్ర ప్రభుత్వ పురా పథకాన్ని సైతం అప్పటి ఎమ్మెల్యే దేవినేని ఉమామహేశ్వరరావు నిర్వీర్యం చేశారని ఆయన అన్నారు. సామాన్యుడు, స్థానికుడు సర్నాల తిరుపతిరావు గెలుపుతోనే కొండపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని ఆయనకు మద్దతుగా 26వ వార్డులో సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు గుంజా శ్రీనివాస్. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజల నుంచి విశేష స్పందన లభించింది.
అంటే ప్రధాన సమస్యగా తాగునీటి సమస్య అనేది ఎందుకుందంటే, వలసవాదులైనటువంటి గత రెండు పర్యాయాలు కూడా, మూడు పర్యాయాలు కూడా దేవినేని ఉమామహేశ్వరరావు గారు రెండుసార్లు చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వసంత కృష్ణప్రసాద్ గారిని పంపిస్తే ఈయన వచ్చి ఎక్కడ దేవినేని ఉమామహేశ్వరరావు గారికి పేరు వస్తుందని వసంత గారు, వసంత గారికి పేరు రాకూడదని దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా ఒకరి మీద ఒకల కక్షతోటి మా నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ తాగునీటి కోసం అని చెప్పేసి గతంలో ఒక పథకం అనేది దగ్గర దగ్గర ఒక 150 కోట్లు సుమారుతోటి పురా పథకం అనేది తేవడం జరిగింది. అది ఎవరికి పేరు వస్తుందో, గతంలో ఉన్న ఒక ఎమ్మెల్యేకి పేరు వస్తుందని చెప్పి దేవినేని ఉమామహేశ్వరరావు గారు దాన్ని నిర్వీర్యం చేశారు. అట్లాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి మనకి అమృత్ 2.0లో 57 కోట్ల పథకం శాంక్షన్ చేస్తే దీని పార్టీ మారాలనే ఉద్దేశం గత 2 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తే ఈయనకు ఉపయోగం ఉండదని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు 57 కోట్లు శాంక్షన్ చేస్తే దాన్ని ఈయన కావాలనే నిర్వీర్యం చేసి ఈ కృత్రిమ కొరతను సృష్టించి ఈ రోజున ఇక్కడ ఆయన పార్టీ మారడం కోసమే కేవలం ఈ మైలవరం నియోజకవర్గంలో తాగునీటి సమస్య సృష్టించారు వసంత కృష్ణప్రసాద్ గారు. కాబట్టి ఖచ్చితంగా రేపు మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, సర్నాల తిరుపతిరావు గెలుస్తారు. ఈ కొండపల్లి మున్సిపాలిటీలో ప్రధానంగా ఉన్న తాగునీటి సమస్యను మేము తీర్చి ప్రజలందరికీ కూడా తాగునీరు అందుబాటులోకి తీసుకొస్తాం.
అభివృద్ధి జరగడానికి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా TV for you ఛానల్ని సపోర్ట్ చేయండి.